కేంద్ర ప్రభుత్వ ఒత్తిడికి తలవగ్గి ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదానికి వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు అప్పజెప్పాయని PPSS నాయకులు విమర్శించారు. విద్యుత్ శాఖ ఏర్పాటు చేసిన మీటర్లను పక్కకు పెట్టి వాటి స్థానంలో ఆదానికి చెందిన స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏంటని retired adult education deputy director Krishna Reddy, marketing శాఖ రిటైర్డ్ పర్సనల్ డైరెక్టర్ వరప్రసాద్, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, ఎం. నాగరాజు, ఫుడ్ బ్యాంక్ అధ్యక్షుడు ఆర్. చంద్రశేఖర్ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అపార్ట్మెంట్స్ కాలనీ అసోసియేషన్ ప్రతినిధులతో పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విద్యుత్ భవన్ ఎదుట శుక్రవారం ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమానికి బాలాజీనగర్ సొసైటీ అధ్యక్షులు మాణిక్యరెడ్డి అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్ శాఖ డిఈ ఓబులేసు అర్జీలను స్వీకరించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. ఈ ధర్నాలో నగరంలోని అపార్ట్మెంట్స్, పలు కాలనీల అసోసియేషన్ల ప్రతినిధులు వెంకటేశ్వర్లు, న్యాయవాది రవి, గోపీనాథ్ వర్మ, ప్రభాకర్ రెడ్డి, యోనాస్, మాదిరెడ్డి రమణగౌడ్, పీటర్, జిలాని, నారాయణ పాల్గొన్నారు.
రద్దు చేయాలి ట్రూఅప్ ఛార్జీలు, రద్దు చేయాలి ట్రూఅప్ ఛార్జీలు. పట్టణ పౌర సంఘం రద్దు చేయాలి ట్రూఅప్ ఛార్జీలను, రద్దు చేయాలి ట్రూఅప్ ఛార్జీలను. ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి అదాని స్మార్ట్ మీటర్లను. మాటపై నిలవాలి కూటమి ప్రభుత్వం, నిలవాలి మాటపై కూటమి ప్రభుత్వం. తగ్గించాలి, తగ్గించాలి కరెంటు ఛార్జీలను వెంటనే. ఉపసంహరించుకోవాలి స్మార్ట్ మీటర్లను, ఉపసంహరించుకోవాలి అదాని స్మార్ట్ మీటర్లను, ఉపసంహరించుకోవాలి అదాని స్మార్ట్ మీటర్లను. రద్దు చేయాలి ట్రూఅప్ ఛార్జీలు. ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేసి కూటమి ప్రభుత్వం మాట పైన, కూటమి ప్రభుత్వం మాట పైన అదాని స్మార్ట్ మీటర్లను వెంటనే, అదాని స్మార్ట్ మీటర్లను వెంటనే. పట్టణ
పౌర సంక్షేమ సంఘం నియంత్రణ ఛార్జీలను వెంటనే, ట్రూఅప్ ఛార్జీలను వెంటనే, ట్రూఅప్ ఛార్జీలను వెంటనే. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
పట్టణ పౌర సంక్షేమ తరఫున ఇక్కడ ధర్నా చేయడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రభుత్వము ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ఈ ఆదాని స్మార్ట్ మీటర్ల అనే ఒక కార్యక్రమం తీసుకొచ్చి ప్రజలపైన భారం పెడుతూ, ప్రజలను నడ్డి విరుస్తూ, మరి అక్రమంగా ప్రజలకు ఇష్టం లేకపోయినా కూడా ఈ మీటర్లను బలవంతంగా అమర్చడానికి ప్రయత్నం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేసి ఇక్కడ ఎస్సీ గారికి వినతిపత్రం సమర్పించడానికి వచ్చాము. మరి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో విద్యుత్ ఛార్జీలు పెంచమన్నది పెంచింది. కానీ యూజ్ ఆఫ్ ట్రాఫిక్ ట్రూప్ ఛార్జీలు పెట్టి అది కూడా ఎక్కువ భారం పడింది ప్రజల మీద. మరి ఈ భారాన్ని తగ్గించి, అదిగాక ఇప్పుడు కూడా నక్కే మూలిగే నక్క మీద తాటకే ఉన్నట్టుగా ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఆదాని గ్రూప్ అనేటి ఒకటి ప్రైవేట్ సంస్థకి ఇస్తూ ఛార్జీలు ఎక్కువగా వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రయత్నాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా ఈ విద్యుత్ సంస్థ అన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇది దుర్మార్గమైన చర్య. ఈ చర్యను ఖండించేదానికి మేము ఇక్కడ ధర్నాలు చేస్తున్నాము. విద్యుత్ సంస్థ ఉద్యోగులు కలిసి రావాలని చెప్పి కోరుతున్నాము. పట్టణ పౌర సంక్షేమ సంఘం వర్ధిల్లాలి. నా పేరు జయరామకృష్ణారెడ్డి, పార్థసారథి టవర్స్, గణేష్ నగర్.
ఈరోజు పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ట్రూఆప్ ఛార్జీలను రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా స్మార్ట్ మీటర్లను కూడా పెట్టకూడదని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే మేము స్మార్ట్ మీటర్లు బిగించమని చెప్పి లోకేష్ గారు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు దొంగచాటున అమరుస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి మా అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు అపార్ట్మెంట్ వాసులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం మాటపై నిలవాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎలక్షన్ల ముందు అధికారం లేకొస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పారు. కానీ ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీలు వసూలు చేస్తా ఉన్నారు. ఆ రోజు పగలగొట్టమని చెప్పారు, ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ప్రభుత్వం పెట్టినటువంటి మీటర్లను తీసేసి అదాని స్మార్ట్ మీటర్లు పెట్టి ఈ రాష్ట్రాన్ని అదానికి అప్పచెప్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. చాలా బాధాకరమైన విషయము. రాజకీయాలలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వానికి భయపడి లొంగిపోయి ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి జగన్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా అదానికి రాష్ట్రాన్ని అప్పచెప్తా ఉన్నారు. ఈరోజు ప్రజల కొనుగోలు శక్తి కర్నూలులో బాగాలేదు, రాష్ట్ర వ్యాప్తంగా బాగాలేదు. కర్నూలులో వేల ఇండ్లు అమ్మేటి ఉన్నాయి, వేల ఇండ్లు ట్రూ ఆఫ్ ఛార్జీలు పెట్టారు. ఉపాధి లేదు, ప్రజల కొనుగోలు శక్తి పెరగడం లేదు.